ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2.5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో గృహ నిర్మాణ కార్యక్రమం చేపడితే నువ్వు కేవలం 30,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నావే. ఆ 30,000 కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నావే. మరి ఏం చేస్తావు ఈ రాష్ట్ర ప్రజలకి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ రోజు ముఖ్యమంత్రి గారు 1,00,000 రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చి పేద ప్రజలందరూ కూడా ఇల్లు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి వీళ్ళంతా కూడా ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నారు, మనం ఎన్ని ఇచ్చినా కూడా సరిపోవట్లేదు అని మళ్ళీ ఒక 50,000 ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి 75,000 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఏం పనిచేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మీరు చేసిందల్లా ఒకటే, ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కోసం అంటే ప్రజల చేత ప్రజలను భయభ్రాంతులు చేయడానికి అన్నట్టు నువ్వు ప్రజాస్వామ్య డెఫినేషనే మార్చేసి పరిపాలన చేశావు. అందరినీ భయపెట్టి, అన్ని వర్గాల్ని భయపెట్టి, పోలీసు యంత్రాంగాన్ని ప్రైవేట్ యంత్రాంగంగా మార్చుకుని ఎవరు నోరు ఇప్పుకోకుండా నువ్వు ప్రజల మంచి చేసి ప్రజల మన్ననలు పొందడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష కార్యకర్తల్ని పోలీస్ కేసులు కానీ, దౌర్జన్యాలు కానివ్వండి, ఆస్తులు లాక్కోవడం ద్వారా కానివ్వండి, వాళ్ళు భయభ్రాంతులు చేసి ఈరోజు నీ మూలంగా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాలా వచ్చినాయో చెప్పండి దమ్ముంటే. ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం ఇచ్చామని చెప్పి నీ పరిపాలన లేని ఇంకొక తార్కాణం. స్కూల్స్ కి రంగులు వేశావు, టేబుల్ కొన్నావు, పాఠశాలలో విద్యార్థులకు విద్యా బోధన చేసే టీచర్ని ఒక్క టీచర్ అపాయింట్ చేశామని చెప్పేసి అడుగుతా ఉంటున్నాను నేను. ఈ రోజు ప్రజలు నిలదీయాల్సిన రాష్ట్రానికి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. 20 లక్షల ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రంలో యువత యువకులకి కల్పించి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ ని తయారు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 9.5 లక్షల కోట్ల విలువైన ఎంఓయూస్ చేసుకుని దాదాపు 6.5 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్ట్స్ కి శంకుస్థాపనలే కాకుండా పనులు కూడా ప్రారంభించి ఈ రోజు పారిశ్రామికవేత్తలు ఎక్కడ పెట్టాలి భారతదేశంలో పెట్టుబడి అంటే, yes, there is Andhra Pradesh. Andhra Pradesh is the destination today for all industrialist and investors అని చెప్పేసి విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. ఈ రోజు 6.5 లక్షల కోట్ల పెట్టుబడులతో దాదాపు 4.5 లక్షల ఉద్యోగ అవకాశాలు 2027, 2028 కల్లా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తామని నేను.